హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వంకాయ ఎండి రొయ్యలండి. మరి వంకాయ ఎండి రొయ్యలు ఎలా చేయాలో నేనైతే చూపించేస్తాను, ఒక్కసారి చూసేయండి. ఫస్ట్ నేను వంకాయలు తీసుకున్నానండి. అలాగే ఎండి రొయ్యలు తల భాగాన్ని తోక భాగాన్ని తీసేసి శుభ్రం చేసుకోవాలండి. అలా అన్నీ వలుచుకున్న వాటిని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అలాగే వంకాయలు కట్ చేసుకునేటప్పుడు మనం తొందరగా కండ్రెక్కిపోతాయండి వంకాయలు. అందుకని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కాస్త పసుపు, కాస్త కల్లుప్పు వేసుకున్నాను అనమాట. అలా వేసుకొని అన్ని కాయలు కూడా పొచ్చులు లేకుండా మనకి ఏదైతే సైజు ముక్కలు కావాలో ఆ సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. వంకాయ తొందరగా కండ్రెక్కిపోతుందండి. అలా కండ్రెక్కకుండా ఉండాలి అంటే మనం కట్ చేసేటప్పుడే కాస్త పసుపు ఉప్పు కలిపి నీళ్ళల్లో వేస్తే మొక్కలు అస్సలు కండ్రెక్కవు, అలా అని కలర్ కూడా మారవన్నమాట. లేదంటే కలర్ మారిపోతాయి. మరి అన్నీ కట్ చేసేసుకొని పుచ్చులు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ వంకాయ కాంబినేషన్లో ఏ కూర చేసినా మాత్రం సూపర్గా ఉంటుందండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో వంకాయ ఎండి చేప కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఎండి రొయ్యలు చూపిస్తున్నాను అనమాట. అన్నీ అయితే కట్ చేసేసుకున్నానండి స్పీడ్ స్పీడ్గా. మరి ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ఈ రొయ్యలను అయితే మాత్రం శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే వాటి మీద చాలా పౌడర్లు అలాగే చీమలు పట్టకుండా అన్ని రకాలు మరి వాళ్ళు అమ్ముకునే వాళ్ళు చేస్తారు కాబట్టి అది మనం వేడి నీళ్ళల్లో లైట్గా గోరువెచ్చటి నీళ్ళల్లో శుభ్రంగా అయితే రొయ్యల్ని ఒక 10 నిమిషాలు నానబెడితే అందులో ఏమన్నా డస్ట్ లాంటిది దుమ్ము లాంటిది ఉంటే పైకి వచ్చేస్తుందండి. అలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని మనమైతే కూరలో వేసుకోవాలి. నాకు చేతమ్మటే అన్నీ అయిపోవాలండి, ఏది చికాకుగా ఉండకూడదు. మరి ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వీటెక్కంగానే మనం ఏవైతే కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదండి, వాటిని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. రొయ్య ఎక్కడా కూడా పచ్చివాసన అనిపించకూడదు. ఎండిపోయిన రొయ్యలే కాబట్టి తొందరగా వేగిపోతాయి అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం ఉంటుందండి. పక్క పక్క 2-3 ఇళ్ళకి కూడా వెళ్ళిపోతుందన్నమాట ఈ రొయ్యలు వేయించేటప్పుడు.
నాకు నాన్ వెజ్ ఏదైనా ఎండి రొయ్యలు, ఎండి చేపలు చేసేటప్పుడు ఆ స్మెల్కి పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో అనిపిస్తుంది. అందరూ తినేవాళ్ళు అయితే ఓకేనండి. కొంతమంది తిన్నోళ్ళు ముక్కు మూసుకోవడం అట్లా చేస్తూ ఉంటారు. దాన్ని కాస్త ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారులేండి. సరేలేండి, వాళ్ళ సంగతి మనకి ఎందుకులే కానీ నేనైతే రొయ్యల్ని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. ఈ వేయించుకున్న రొయ్యల్ని అలాగే ఉంచి కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడైతే ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. చూసారా, ముక్కలు మనకి అవి వేగే వరకు కూడా ముక్కలు ఎక్కడా చెక్కు చెదరలేదు. లేదంటే వంకాయ ఊరికినే కలర్ మారిపోతుందనమాట. ఈ కూరలో నేను ఎక్కడా వాటర్ అయితే యాడ్ చేయనండి. వాటర్ లేకుండానే కూర అయితే చేస్తాను. మనకి గ్రేవీ కావాలి అనుకుంటే దాని ప్రాసెస్ వేరే ఉంటుందండి. అందుకే ఎక్కువ గ్రేవీ కాదు కాబట్టి నేను ఉల్లిపాయ కూడా కట్ చేసి వేయలేదనమాట. నాకు ఒకటి ఇద్దరు మనుషులకి సరిపోయే కర్రీ చాలు. అందుకని నేను ఇంకా ఎక్కువ ప్రాసెస్ అయితే చేయట్లేదండి. చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఊరికనే కలర్ మారిపోతాయండి, మగ్గిపోతాయి. వీటిని కూడా వేసుకొని ఆయిల్లో ఒక్కసారి కదుపుకొని మూత అయితే పెట్టేద్దామండి ఒక్క నిమిషం పాటు. వంకాయ కూర చాలా తక్కువ సేపులో వండేసేయచ్చండి. వంకాయ ముక్కలు కట్ చేసినంతసేపు కూడా పట్టదు వంకాయ కూర వండడం. చాలా ఈజీ అనమాట. ఒక్క నిమిషం అయితే మూత పెట్టానండి. మరి ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా ఎలా కలర్ మారిపోయి మగ్గిపోతున్నాయో. ఇప్పుడు కాస్త పసుపు, సాల్ట్ వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి కదిపి ఒక నిమిషం అయితే మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల లోపు అయితే కూర అయిపోతుందండి. చూసారా, మగ్గిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. వంకాయ ఊరికనే మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కారం కూడా వేసేసుకుందాము. కారం కూడా వేసుకొని ఒక్కసారి కదిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి, కారం పచ్చివాసన పోతుందండి, అందుకే మూత పెట్టాలంటున్నాను. ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోయిందండి కూరలోకి. మనం చూసారా ఎన్ని వంకాయ ముక్కలు కట్ చేసామో, కానీ చాలా తక్కువ కర్రీ అయింది. అంతేనండి, వంకాయ ఎప్పుడు కూర వండేసరికి తగ్గిపోతుంది.
ఇంకా ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తానండి స్టవ్. కర్రీ అయితే అయిపోయినట్టే. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. కర్రీ మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుందండి. పక్క 2-3 ఇళ్ళేమో కానీ ఇంకెక్కువే దూరమే వెళ్ళేటట్టుంది కర్రీ వాసన.